ఫ్రెండ్స్, ఆముక్తమాల్యదలో ఇంకొక సంఘటన, పనస పళ్ళ వర్ణన. జయ కృష్ణదేవరాయ ఎంత బాగా వర్ణించారో చూడండి. నిజంగా నాకు చాలా చాలా బాగా నచ్చింది ఈ వర్ణన. విల్లిపుత్తూరు నగరంలో ఈ పనస పండ్లు పండుతాయి కదండి. ఎలా పండుతున్నాయి, ఒక్కొక్క సైజు పెద్ద బండరాయంత సైజు అటండి. ఆ బండరాయంత సైజు పనస పళ్ళు నేల మీద వాటికవిటే పండిపోయి బయటికి వచ్చేసి, ఆ తొనలు బయటికి వచ్చి రసం కారుతుందటండి. ఆ రసం కారగానే తుమ్మెదలు వచ్చి జువ్వని ఆ పళ్ళ మీద వాలి ఆ రసాన్నంతా ఆస్వాదిస్తాయట, తీసుకుంటాయట. అప్పుడు ఆ తుమ్మెదల గుంపు ఎలా ఉందంటే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మదం కారుతున్న ఏనుగులాగా, మదజలం కారుతున్న ఏనుగుల గుంపులాగా ఉందట. అంటే ఏంటి మదజలం? మదజలం అంటే కన్నుకి, ఏనుగు కన్నుకి చెవికి మధ్య అది గర్వపడినప్పుడు మదజలం కారుతుంది. అదే కదా గజేంద్ర మోక్షంలో మన పోతన గారు వర్ణించారు, మదించిన ఏనుగు శ్రీమన్నారాయణ అని వేడుకుంది కదా. సో అలాగా మదజలం కారుతున్న ఏనుగు గుంపులాగా ఉందట. ఎంత బాగా వర్ణించారు చూడండి, బాగుంది కదా. Please like, share and subscribe my channel friends.